హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాతావరణ పరిస్థితి ఇంకా సెన్యార్ తుఫాను ఏ విధంగా ఏర్పడుతుంది, దాని పాత్ ఎలా ఉంటుంది తెలుసుకుందాం. ఇక్కడ రెండు రాష్ట్రాల శాటిలైట్ మ్యాప్ చూసుకున్నట్లయితే ఈశాన్య రుతుపవనాల కారణంగా దక్షిణ kostha రాయలసీమల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు నమోదవుతాయి. అవి 26 వరకు కొనసాగుతాయి. ఇక ఇక్కడ బంగాళాఖాతం మ్యాప్ చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల దగ్గర నుంచి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఖచ్చితంగా రేపు అల్పపీడన ప్రాంతం ఏర్పడుతుంది. అది ఈ విధంగా వచ్చి పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఇక్కడ వరకు వస్తుంది. దీని తర్వాత ఇది తమిళనాడు తీరంకి వెళ్తుందా, మధ్య ఆంధ్రాకి వెళ్తుందా, చెన్నైకి వెళ్తుందా అనే దాని గురించి అది ఏర్పడి మధ్య బంగాళాఖాతంకి వచ్చిన తర్వాతే తెలుస్తుంది. ఎందుకంటే ఇది ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో ఉండే సీజన్ కాబట్టి తీరం దగ్గరికి వచ్చేసరికి అది దిశని మార్చుకునే అవకాశం ఉంటుంది. వీటి దిశ ఈ సీజన్లో ఖచ్చితంగా చెప్పలేము. దానికి కారణం వెస్టర్న్ డిస్టర్బెన్స్, అంటే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ నుంచి హిమాలయాల వైపు చల్లటి గాలులు వీస్తాయి. ఈ గాలుల ప్రభావంతో అది ఆకర్షితమై గాలుల దిశ మారుతుంది. కాబట్టి 700 కిలోమీటర్ల దూరంలో ఈ అల్పపీడనం వస్తే గానీ దాని ట్రాక్ మనం ఖచ్చితంగా చెప్పలేం. దీని గురించి మనం రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. మరొక వీడియోతో కలుస్తాం. Thank you.